భారీ వర్షాలకు తెలంగాణ అతలాకుతలమవుతోంది. ప్రధానంగా హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవడంతో పాటు లోతట్టు ప్రాంతాలు జలమయమైపోతున్నాయి. అంతేకాదు, రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో హైడ్రా అత్యవసరమైతేనే బయటికి రావాలని సూచించింది. ఈ 3 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. భారీ వర్షాలు కురవనున్న నేపథ్యంలో అధికారులు ఉద్యోగుల సెలవులు రద్దు చేసినట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. పాఠశాలలు, కళాశాలలు పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పింది. సాఫ్ట్వేర్ ఉద్యోగులు వర్క్ ఫ్రం హోమ్ కల్పించేలా యాజమాన్యాలు చర్యలు చేపట్టాలని సూచించారు. హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి సీఎం రేవంత్ రెడ్డి జిల్లా కలెక్టర్లు, అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. సమావేశంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. హెలికాప్టర్లు అందుబాటులో ఉండేలా చూసుకోవాలని చెప్పారు. సహాయక చర్యల కోసం తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశాలున్న నేపథ్యంలో బుధవారం నుంచి 3 రోజులు పలు జిల్లాల్లో అత్యంత భారీ వానలు పడే అవకాశాలున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ క్రమంలో పలు జిల్లాలకు రెడ్, ఆరెంజ్, ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రెడ్ అలర్ట్ జారీ అయిన జిల్లాల్లో హైదరాబాద్ కూడా ఉంది. మంగళవారం కొమ్రంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, ఉమ్మడి warangal, nalgonda, సూర్యాపేట్, khammam, భద్రాద్రి కొత్తగూడెం, నారాయణపేట జిల్లాలో మంగళవారం భారీ వానలు పడినట్టు వెల్లడించింది. ఇక ఇప్పటికే స్కూళ్లకు 5 రోజులు సెలవులు ప్రకటించారు. ఎందుకంటే 13, 14 వర్షాల ఎఫెక్ట్ తో సెలవులిచ్చారు. 15న స్వాతంత్ర దినోత్సవం, 16న కృష్ణాష్టమి, 17న ఆదివారం, ఇలా 5 రోజులు సెలవులిచ్చారు. ఇక హైదరాబాద్ పరిధిలో మాత్రం అధికారులు హాఫ్ డే సెలవిచ్చారు. దీంతో మధ్యాహ్నం వరకు స్కూళ్లు తెరుచుకోనున్నాయి. మధ్యాహ్నం తర్వాత స్కూళ్లు ఎట్టి పరిస్థితుల్లో తెరవకూడదని, ఒకవేళ తెరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. హైదరాబాద్ లోనూ స్కూళ్లకు ఫుల్ డే హాలిడే ఇవ్వాలని డిమాండ్లు వచ్చాయి. ప్రస్తుతానికి హాఫ్ డే వరకు సెలవులు ఇచ్చిన అధికారులు పరిస్థితి బట్టి నిర్ణయం తీసుకోనున్నారు. అది మ్యాటర్. భారీ వర్షాలకు తెలంగాణ అతలాకుతలమవుతోంది. ప్రధానంగా హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవడంతో పాటు లోతట్టు ప్రాంతాలు జలమయమైపోతున్నాయి. అంతేకాదు, రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో హైడ్రా అత్యవసరమైతేనే బయటికి రావాలని సూచించింది. ఈ 3 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. భారీ వర్షాలు కురవనున్న నేపథ్యంలో అధికారులు ఉద్యోగుల సెలవులు రద్దు చేసినట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. పాఠశాలలు, కళాశాలలు పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పింది. సాఫ్ట్వేర్ ఉద్యోగులు వర్క్ ఫ్రం హోమ్ కల్పించేలా యాజమాన్యాలు చర్యలు చేపట్టాలని సూచించారు. హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి సీఎం రేవంత్ రెడ్డి జిల్లా కలెక్టర్లు, అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. సమావేశంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. హెలికాప్టర్లు అందుబాటులో ఉండేలా చూసుకోవాలని చెప్పారు. సహాయక చర్యల కోసం తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశాలున్న నేపథ్యంలో బుధవారం నుంచి 3 రోజులు పలు జిల్లాల్లో అత్యంత భారీ వానలు పడే అవకాశాలున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ క్రమంలో పలు జిల్లాలకు రెడ్, ఆరెంజ్, ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రెడ్ అలర్ట్ జారీ అయిన జిల్లాల్లో హైదరాబాద్ కూడా ఉంది. మంగళవారం కొమ్రంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, ఉమ్మడి warangal, nalgonda, సూర్యాపేట్, khammam, భద్రాద్రి కొత్తగూడెం, నారాయణపేట జిల్లాలో మంగళవారం భారీ వానలు పడినట్టు వెల్లడించింది. ఇక ఇప్పటికే స్కూళ్లకు 5 రోజులు సెలవులు ప్రకటించారు. ఎందుకంటే 13, 14 వర్షాల ఎఫెక్ట్ తో సెలవులిచ్చారు. 15న స్వాతంత్ర దినోత్సవం, 16న కృష్ణాష్టమి, 17న ఆదివారం, ఇలా 5 రోజులు సెలవులిచ్చారు. ఇక హైదరాబాద్ పరిధిలో మాత్రం అధికారులు హాఫ్ డే సెలవిచ్చారు. దీంతో మధ్యాహ్నం వరకు స్కూళ్లు తెరుచుకోనున్నాయి. మధ్యాహ్నం తర్వాత స్కూళ్లు ఎట్టి పరిస్థితుల్లో తెరవకూడదని, ఒకవేళ తెరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. హైదరాబాద్ లోనూ స్కూళ్లకు ఫుల్ డే హాలిడే ఇవ్వాలని డిమాండ్లు వచ్చాయి. ప్రస్తుతానికి హాఫ్ డే వరకు సెలవులు ఇచ్చిన అధికారులు పరిస్థితి బట్టి నిర్ణయం తీసుకోనున్నారు. అది మ్యాటర్.